ఆయన మీద నాకు వ్యక్తిగత కక్ష ఏం లేదు. ఫస్ట్ నిన్న జగిత్యాల ఓటు చోరీ కంటే ముందు సీట్ల చోరీ గురించి ప్రశ్నించి దానికి సమాధానం చెప్పాలి. ఒకటి ఓట్ల చోరీ గురించి దొంగోట్లతో గెలుచుడో ఓడిపోవడో దాని గురించి ఎవరు తెలుస్తుంది? కనీసం ఒక్కసారైనా వార్డు మెంబర్ గెలుచుడో తెలుస్తుంది. ఒక్కసారైనా వార్డు మెంబర్ గెలిస్తే ప్రజలు ఎట్లా కన్విన్స్ చేయాలి, ఎట్లా గెలవాలన్నా ఉంటది. నేను తొంభై ఐదు నైన్టీన్ నైన్టీ ఫైవ్ ఎన్ని సంవత్సరాలు ఇప్పటికీ ముప్పై సంవత్సరాల నుంచి నేను ప్రజాప్రతినిధి. ముప్పై సంవత్సరాల నుంచి నేను కంటిన్యూస్ గా ప్రజాప్రతినిధి. ఒక్కసారి కూడా వార్డు మెంబర్ గెలవని వాళ్ళకు ఓట్ల చోరీ నుంచి ఏం తెలుస్తుంది? ఇది అవుతుంది చెప్పనా? ఇప్పుడు గంగాధరలో ఓటేసి, జగిత్యాల ఓటేసి, వేములవాడలో ఓటేసి అది అవుతుందా చెప్పది? అది సాధ్యమవుతుందా? నేను ఐదు వేల పదివేలతో యాభై లక్షల ఓట్ల మీద గెలుస్తున్నాను. నేను రెండు లక్షల ఇరవై వేల ఓట్లతోని కరీంనగర్ ప్రజలు నాకు బ్రహ్మాండమైన మెజార్టీని అప్పచెప్పారు. కాబట్టి ఓట్లు వేసిన ప్రజలను దొంగోట్లంటే ఇది కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలతో పాటు ఈ ఎనిమిది నియోజకవర్గాల పార్లమెంటు నియోజకవర్గాల్లో ఆ ఓటర్లను అవమానించినట్ట కాదా? ఒక్కొక్క ఇంట్లో పది ఓట్లు. నేనేమంటున్నా అంటే సరే రేవంత్ రెడ్డి గారు స్పందించాలి, అసెంబ్లీ రద్దు చేయాలి, ఎన్నికల కమిషన్ లెటర్ రాయరి, రాసి మొత్తం పూర్తిగా ఒక్కొక్క ఇంట్లో డబుల్ ఓట్లు ఉండి అన్ని తీసేయమని చెప్పి లెటర్ రాయరి. దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ పెట్టుర్రి. మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటాను నేను. జనము రాళ్లతో కొడుతున్నారు. రెండు వేల ఐదు వందలు ఎవి మహిళలకు ఇస్తాయి, నాలుగు రూపాయల పెన్షన్లు ఎవి, నాలుగు రూపాయల నిరుద్యోగ భృతి ఏది, రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఎవి, తులం బంగారం ఏది, స్కూటీలేవి, మా డిఏలేవి, ఫీజు రియంబర్స్మెంట్ ఏది, ఆరోగ్యశ్రీ బకాయిలేవి, పన్నెండు వేల రైతు కూలీలకేవి, ఇంకా ఇరవై రెండు లక్షల మందికి రైతు భరోసా ఏది, రైతు రైతు భరోసా ఏది? గ్రామ పంచాయతీలకు గ్రామ పంచాయతీలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పైసా ఇచ్చిన చెప్పండి చెప్పారు, ఒక్క పైసా.